పది ఏళ్ల రమేష్కు పొలాలంటే ప్రాణం. ఈరోజు అతనితో కలిసి పచ్చని ప్రయాణం మొదలుపెడ్దాం. తెలుగునాటి ఒక చిన్న పల్లెలో రమేష్ అనే చిన్నబాలుడు ఉండేవాడు. రమేష్ వయసు కేవలం పది సంవత్సరాలు మాత్రమే అయినా అతనికి పొలాలంటే, ప్రకృతంటే అమితమైన ప్రేమ. అతని తండ్రి రైతు. ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే లేచి కష్టపడి పొలంలో పనిచేసేవాడు. రమేష్ తన తండ్రి వెంటనే పొలానికి వెళ్లి నేర్చుకోవాలని ఎప్పుడూ కోరుకున్నాడు. ఒక ఉదయం రమేష్ తండ్రి గోనె సంచిలో విత్తనాలు తీసుకుని బయలుదేరాడు. నాన్నా, నేను వస్తాను అన్న రమేష్ పట్టుదల చూసి తండ్రి ఒప్పుకున్నాడు. పొలానికి వెళ్ళాక తండ్రి బండిని దున్నగా రమేష్ మాత్రం విత్తనాలు చల్లాడు. తన చిన్న చిన్న చేతులతో నేలమీద విత్తనాలు వేస్తూ, ప్రతి గింజ ఒక చిన్న జీవం అవుతుంది అన్న తండ్రి మాట అతని మనసులో నిలిచిపోయింది. కొద్ది రోజులకే చిన్న మొలకలు భూమిని అలంకరించాయి. వర్షం పడితే ఆ పచ్చదనం మరింత మెరిసింది. ఈ మొక్కలు కూడా మనలాంటి జీవులే, జాగ్రత్తగా చూసుకోవాలి అని అతని హృదయం చెప్పింది. వేసవి గాలులు పెరిగి మొక్కలు వాడిపోవడం మొదలయ్యాయి. నీరు లేకపోతే నిలవవు అన్న తండ్రి మాట విన్న రమేష్ బిందెల్లో నీళ్లు మోసుకుని మళ్లీ మళ్లీ పోశాడు. కాలం గడిచింది. పొలాల్లో పసుపు పూలు, బంగారు ధాన్యం వంగిపడింది. నాన్నా, మన కష్టం వృథా కాలేదు అన్న రమేష్ మాటలకు తండ్రి కళ్లలో ఆనందబాష్పాలు తడిశాయి. ఆ రోజు రమేష్ గ్రహించాడు, వ్యవసాయం అంటే కేవలం పని కాదు, సహనం, ప్రేమ, ప్రకృతికి గౌరవం కూడా. చిన్న వయసులో కష్టపడితే జీవితం ఎంత అందంగా మారుతుందో తనకే ప్రత్యక్షానుభవమైంది. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని తెలుగు పిల్లల కథల కోసం సబ్స్క్రైబ్.